కాలికి తీవ్ర గాయమైనా సరే లెక్కచేయకుండా క్రీజ్లోకి వచ్చిన రిషబ్ పంత్ ప్యాషన్ను శార్దూల్ ఠాకూర్ అభినందించాడు. అతడి పోరాటాన్ని దేనితో పోల్చలేమని వ్యాఖ్యానించాడు. రెండో రోజు ఆట ప్రారంభానికి ముందు పంత్ పాదం ఎలా ఉందో తాను తాకి చూశానని. అంత నొప్పితో ఆడటం అద్భుతమని కొనియాడాడు. వైద్యబృందం తీవ్రంగా శ్రమించిందని శార్దూల్ తెలిపాడు. పంత్ బ్యాటింగ్కు వస్తుంటే భారత్ అభిమానులే కాకుండా ఇంగ్లాండ్ ప్రేక్షకులూ చప్పట్లతో ఆహ్వానించారు. రిషబ్ పంత్ను రెండోరోజు ఎలాగైనా బ్యాటింగ్కు దింపాలని మేనేజ్మెంట్ భావించింది. అందుకుతగినట్లుగా వైద్యబృందం తీవ్రంగా శ్రమించింది. పంత్ కూడా చాలా నొప్పిని భరించి బ్యాటింగ్కు వచ్చాడు. అతడు చేసిన పరుగులు చాలా విలువైనవి. చాలా నొప్పితోనే క్రీజ్లోకి వెళ్లాడు. ఎన్నో అద్భుత విషయాలను చూశాం. ఇది కూడా దానికి ఏమాత్రం తగ్గదు. ప్రేక్షకులతోపాటు మేం కూడా ఆతృతగా అతడి బ్యాటింగ్ను చూశాం. ఎలా ఆడతాడో అని టెన్షన్ పడ్డాం. కానీ, పంత్ ఆటపై చూపించిన ప్యాషన్ అద్భుతం. గతంలో చాలా తక్కువ సందర్భాల్లో ఇలాంటివి చూసి ఉంటాం. దక్షిణాఫ్రికా మాజీ కెప్టెన్ గ్రేమీ స్మిత్ కూడా చేతికి గాయమైనా సరే వచ్చి బ్యాటింగ్ చేశాడు. ఇప్పుడు పంత్ను చూస్తుంటే అదే గుర్తుకొచ్చింది.